Tomato egg curry. Hi hello అండి, ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి చక్కటి రెసిపీతో మీ ముందుకు వస్తున్నానండి. అదేమిటంటే వీడియోలోకి వెళ్దామా, స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ 3 Eggs తీసుకున్నానండి. 6 tomatoes మీడియంవి 6 తీసుకున్నానండి. ఉడకబెట్టి దాని మీద ఉన్న తోలు మొత్తం తీసేసి నీట్గా అలా పెట్టుకున్నానండి. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు, 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ఘాట్లు పెట్టాలండి. నెక్స్ట్ 2 మీడియం ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు పొయ్యి పైన బాండీ పెట్టుకుని దానిలో 6 spoons oil వేసుకోవాలండి. అందులోనే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం Eggs పెట్టుకున్నాం కదండి, ఎగ్స్కి ఇలాగా ఫోర్క్తో చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలండి. అవి కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్నగా ఘాట్లు పెట్టాను. వీటిని ఇందులో వేసేసుకుని వేయించుకుందామండి. అవి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇలా తిప్పుకుందామండి. ఇలా తిప్పుకుందాము, అవి వేగుతూ ఉంటాయి. నెక్స్ట్ మనం టొమాటోలు ఉడకబెట్టుకున్నాం కదండి, దాని మీద ఉన్న తొక్క మొత్తం తీసేసాను. దీన్ని మనం ప్యూరీ కింద చేసుకుందామండి మంచిగాను. ఎందుకంటే మనం తినేటప్పుడు తొక్కలు ఉంటాయి కదా, అవి తీసి పక్కన పెట్టాలంటే పిల్లలు కొంచెం ఒకలా ఫీల్ అవుతారు కదా, అలా లేకుండా ఇలా చేసుకుంటే బాగుంటుందండి. నేను మొత్తం టొమాటోలను ప్యూరీ తీసేస్తాను. ఇలాగ మొత్తం స్మాష్ చేసేస్తాను, చేత్తోనే చేస్తానండి. చేత్తో చేస్తే మన చేతిలో ఉండే కొన్ని లవణాలన్నీ అందులోకి దిగి టేస్ట్ వస్తాయండి మంచిగాను. చేస్తాను కదా, ఒక్కసారి నేను ఎగ్స్ని తిప్పుతాను, మళ్ళీ మాడిపోతాయి. చూసారు కదండి, Eggs చక్కగా వేయించేసుకున్నాను, పక్క తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు Eggs వేయించిన ఆయిల్లోనే నేను ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయింది, పసుపు ఉంది కదా, కొంచెం కలర్గా కనిపిస్తుంది.
ఉల్లిపాయలు వేయించుకున్నాను చక్కగా. ఆనియన్స్ వేగిపోయినాయి. ఇప్పుడు నేను ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఒక స్పూనుడు నేను ఫ్రెష్గా చేసుకున్నానండి, రోట్లో దంచుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ని. దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా టేస్ట్ ఇస్తుందండి. నేను రోట్లో దంచుకున్నానండి. ఇదిగోండి, చిన్న రోట్లో దంచుకున్నానండి. శుభ్రంగా నేను ఇప్పుడు దీన్ని చేస్తున్నానండి. మంచి స్మెల్ రాగానే ఇదిగోండి ప్యూరీని ఇలా తీసి పెట్టుకున్నానండి. చక్కగా మ్యాష్ చేసుకున్నాను. ఆ టొమాటోల పైన ఉన్న ముచ్చుకులు ఉంటాయి కదండి, అవి తీసేసాను. చక్కగా మ్యాష్ చేశాను. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఇదంతా మంచిగా ఆయిల్ తేలే వరకు మనం ఇలా తిప్పుతూ మూత పెట్టుకుంటూ ఉండాలండి. నేను ఇప్పుడు దీన్ని కలిపేసాను శుభ్రంగా. మనం కట్ చేసి పెట్టుకున్న ఘాట్లు పెట్టుకున్నాం కదండి, 2 పచ్చిమిర్చి వేసేస్తున్నాను. దీనిపైన ఆయిల్ తేలే వరకు ఉన్నాము. ఫస్ట్ దీనికి టేస్ట్కి సరిపడా ఉప్పు, నేను కళ్ళుప్పు వేస్తున్నానండి, మీరు సాల్ట్ వేసుకుంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక స్పూన్ కారం అండి. పసుపు ఆల్రెడీ ఇందాక ఎగ్స్ వేయించుకున్నప్పుడు వేసాం కదండి, ఇంకా అది చాలు, ఎక్కువ వేయనవసరం లేదు. నా బెటరు సజెషన్ ఏంటంటే పసుపు యూజ్ చేయొద్దండి, ఎందుకంటే మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసినప్పుడు అది మన బాడీకి సపోర్ట్ ఇవ్వదు. అందుకోసమే పసుపుని అవాయిడ్ చేయండి మ్యాక్సిమం కర్రీస్ వండేటప్పుడు. అండి చక్కగా తిప్పేస్తున్నాను. దీనిపైన ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గిస్తానండి. ఆయిల్ తేలే వరకు అలా చేయాలి. చూసారు కదండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. చూడండి, పాత్రకి అంటుకోవట్లేదు, సపరేట్గా ఇలా వచ్చేసింది కదండి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ వేసేసుకుందామండి. ఇక్కడ ఒకటి చెప్తున్నా అండి, కావాలంటే వాటర్ పోసుకోండి, లేదు ఇలాగే కావాలనుకుంటే వాటర్ పోసుకోకండి, ఇంకా ఇలా దించేసుకోవచ్చు. కాసేపు ఇలా పెట్టేసుకుని ఎగ్స్కి ఈ గ్రేవీ అంటుకునే వరకు ఉంచి తీసి పెట్టేసుకోవచ్చు. లేదు కొంచెం వాటర్ వేసుకోవాలంటే వేసుకోండి. నేనైతే వాటర్ వేస్తున్నానండి.
హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నానండి నేను గ్రేవీ కోసం. అన్నంలో తింటాం కదా, మనం వాటర్ వేయకుండా ఉంచుకుంటే దాన్ని చపాతీల్లో వాటిల్లో కూడా తినొచ్చండి. చపాతీలో ఈ కూర కూడా తినొచ్చు, అన్నంలో అయితే ఇంకా బాగుంటుంది, చపాతీల్లో కూడా బాగుంటుంది, తినొచ్చు. నేను ఇలా కొంచెం వాటర్ పోసుకున్నానండి. కాసేపు ఒక 5 మినిట్స్ ఉడికిద్దాము. ఇందులోనే ఒక పించ్ ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న మసాలా వేసుకుందామండి స్మెల్ కోసం. ఒక 5 మినిట్స్ ఉడకనిద్దామండి. చూసారు కదండి, ఉడుకుతుంది మంచిగా, కలర్ కూడా మంచిగా వచ్చింది కదండి. చూసారు కదండి, మంచిగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఫినిషింగ్ టచ్ మనం కొత్తిమీర కరివేపాకు వేసుకుంటాం కదండి. వేసేసి ఒకసారి ఇలా తిప్పేసుకుందాం. గ్రేవీ రెడీ అయిపోయింది. చూసారు కదండి, టొమాటో కోడిగుడ్డు కూర ఎలా చేయాలో చూసారు కదండి. టొమాటోని మీరు అలా ఉడకబెట్టి పైనున్న తోలు మొత్తం తీసేస్తే మీరు భోంచేసేటప్పుడు ఇబ్బంది ఉండదు, చక్కగా తినేయచ్చు, చూసుకోని అవసరం లేదు. మంచి టేస్ట్గా కూడా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.